ఇక్కడ పాట్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది కొంచెం క్రియేషన్ చేస్తాం. ఇది ఒక ఎక్స్ట్రా యాక్టివిటీస్.
ఓకే,
ఇది దీనికి టెరేరియం అంటాం, దీనికి టెరేరియం అంటాం.
టెరేరియం
ఇది చిన్న పోర్సిలిన్ పాట్లో డిఫరెంట్ వెరైటీస్ సకులెంట్ కానీ అని క్యాక్టస్ కానీ అని ఇట్లా పెడితే ఇట్లా చూస్తానికి టేబుల్ మీద పెట్టుకోవచ్చు, చూస్తానికి చాలా బాగుంటుంది.
కైండ్ ఆఫ్ కొంచెం అట్రాక్షన్.
అంటే డక్ మీద అట్లా పెట్టాం చూడండి, ఇట్లా క్యాక్టస్. తర్వాత డిఫరెంట్ వెరైటీ బోట్ మీద చూడండి, అది మీ చేతిలో పెట్టుకోండి.
వావ్, it's గుడ్. ఇది చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత క్యూట్గా ఉన్నాయి అసలు.
మీరు ఇది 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 బోట్లో పెట్టారు, ఈ బోట్ షేప్లో ఉంది ప్లాంట్.
యా
చిన్న గిఫ్ట్ ఇస్తానికి కూడా చాలా అందంగా ఉంటుంది.
అవును, వెరీ నైస్, చాలా బాగుంది ఇది,
ఇట్లా ఈ హ్యాంగింగ్లో కూడా ఇట్లా డిఫరెంట్ షేప్లో ఇట్లా మనిషి ఇట్లా మళ్ళీ పెట్టుకోవచ్చు.
వెరీ అట్రాక్టివ్. కానీ ఇదేంటి, ఇది డెకరేషనే కదా, ఇది ప్లాంటా?
లే ఈ ప్లాంట్, ఇది ప్లాంట్, ఇది stone, just like stone, transparent ఉంటుంది దీనికి.
What ornamental, sorry, some attractive plants అంటే.
మీరు చూడండి, ట్రాన్స్పరెన్సీ ఉంది దాంట్లో, ప్లాంట్లో
It's a plant guys, it's a plant.
చూడండి.
అస్సలు అనిపిస్తలేదు, చెప్పేదాకా తెలుస్తలేదు అసలు. సో క్యాక్టస్ అనగానే ఇన్ని వెరైటీస్ ఉన్నాయి అంటే వాటర్ సప్లై ఏ విధంగా ఉంటుంది మనకి?
దీనికి వాటర్ తక్కువ రిక్వైర్మెంట్.
అంటే ఎప్పుడెప్పుడు
పర్టికులర్ టైం అని కాదు, ఒక 2-3 డేస్లో ఒకసారి ఇస్తే సరిపోతుంది. తర్వాత ఇవన్నీ క్యాక్టస్
ఇన్ని క్యాక్టస్లా, ఇన్ని వెరైటీసా? It's not ending anywhere.
చూడండి మీరు, just you imagine the varieties, just feel
Oh my god. And yeah, I wanted to ask you, అసలు how do you remember their names?
this a subject.
It's a mystery అసలు చెప్పాలంటే. ఎట్లా ఇన్ని పేర్లు ఎలా గుర్తుంటున్నాయి మీకు?
అన్నిటికీ పేరు ఉంటుంది.
ప్రతి
This is చూడండి, ఇది old man cactus.
Old men cactus అంట.
Yes, you old man.
See this, నాకు Santa Claus గుర్తొస్తున్నాడు.
Yeah, 100%. This is old man cactus.
Oh my god, this is good. అసలు ఏంటి అసలు ఇది చాలా స్పెషల్గా ఉంది కదా.
ఇది అంటే ఇది ఇట్లా దీనికి హెయిర్స్ వచ్చినాయి, వైట్ కలర్
హెయిర్స్ వచ్చినాయి కానీ హెయిర్స్ లోపల ముళ్ళు, క్యాక్టస్కి ఉండాల్సింది ఉంది, ఏం లేదు.
ముళ్ళు ఉన్నాయి. క్యాక్టస్ గుణం క్యాక్టసే.
స్పా బాగుందని పట్టేసుకుంటే మాత్రం ఇక అంతే సంగతులు.